సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
ప్రియుడి చేతిలో అత్యంత దారుణంగా హత్యకు గురైంది ఓ వివాహిత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో దారుణమైన ఘటన కలవరపాటుకు గురి చేస్తోంది. ఈ మధ్యకాలంలో అనేక నేర ఘటనలు చూస్తే ఎక్కువ శాతం ఆస్తి తగాదాలు, అక్రమ సంబంధాల వల్లే ఎన్నో హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఘటన మరొకసారి సంచలనంగా మారింది. ఓలేటి పుష్ప అనే 22 ఏళ్ల మహిళకు మొదట ఒక వ్యక్తితో పెళ్ళైంది. అతని నుంచి ఆమె విడిపోయింది, విడాకులు కూడా తీసుకుంది. ఆ తర్వాత గత కొద్ది నెలల క్రితం షేక్ సమ్మా అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. వీరిద్దరూ కూడా పుష్ప, షేక్ సమ్మా 6 నెలలుగా సహజీవనం చేస్తున్నారు. అయితే షేక్ సమ్మాకి మద్యం అలవాటు ఉంది. ఈ అలవాటులోనే చాలా గొడవలు, ఘర్షణలు ఇద్దరి మధ్య జరుగుతున్నాయి, తగాదాలు జరుగుతున్నాయి. అయితే పుష్ప తల్లి అన్నపైన కూడా మద్య మత్తులో దాడి చేస్తుండగా ఈ పుష్ప అడ్డుపడటంతో ఆమె ఛాతీపైన, కాలుపైన ఆయన కత్తితో పొడిచి పరారైపోయాడు. తీవ్ర రక్తస్రావం జరిగి పుష్ప ప్రాణాలు విడిచింది. ఎంత దారుణాతి దారుణం. భర్తతో విడిపోయింది, విడాకులు కూడా తీసుకున్నటువంటి ఆమె ఇప్పుడు ఈ యువకుడినే నమ్మింది, తనతో జీవితాన్ని పంచుకోవాలి అనుకుంది, నమ్మింది. కానీ ఇంత దారుణంగా వ్యవహరిస్తాడు అని ఆమె ఊహించలేదు. ఒకటి ఏంటంటే ఇక్కడ మనం చూడొచ్చు, పెద్దలు కుదిర్చినటువంటి పెళ్లి సంబంధాలు ఏదైతే ఒక క్రమ పద్ధతిలో వెళ్తున్నాయో కుటుంబ సభ్యులు కూడా ఇన్వాల్వ్ అవ్వటానికి ఒక అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇరు కుటుంబాలు సంప్రదింపులు జరుగుతాయి, మాటలు జరుగుతాయి, ఒకరు పరిస్థితి ఒకరు తెలుసుకునే స్థాయిలో. అంటే పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళ వల్ల ఎక్కడా కూడా నేర ఘటనలు జరగలేదా అంటే తక్కువ శాతం అని చెప్పుకోవచ్చు. కానీ వివాహేతర సంబంధాల వల్ల మాత్రం హత్యా నేరాలు చాలా పెరుగుతున్నాయి. అది కూడా ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి నేర ఘటనలు చూస్తే గనక ప్రియుడు మోజులో పడి భర్తను చంపేస్తున్న మహిళల్ని చూస్తున్నాం. అలాగే ప్రియురాలి కోసం, ప్రియురాలి ప్రేమ కోసం భార్యల్ని కూడా అడ్డు తొలగించుకోవాలన్న భర్తల్ని కూడా చూస్తున్నాం. ఈ తరహా ఘటనలు చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఒకరికొకరు ప్రేమ పేరుతో మరొక వ్యక్తికి దగ్గరవ్వాలనే కారణాలతో భర్తల్నే కాదు పిల్లల్ని కూడా అడ్డు తొలగించుకోవాలి, ప్రైవసీ పొందాలి అనే దుర్మార్గపు ఆలోచన చేస్తున్న మహిళల్ని కూడా చూస్తున్నాం. ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు ఇవన్నీ వింటుంటే అసలు ఏం జరుగుతోంది, సొసైటీ ఎటుపోతోంది, అసలు మహిళలకి ఏమవుతోంది అనేటటువంటి ఆలోచన కూడా పెరుగుతోంది. ఎందుకంటే కుటుంబ వ్యవస్థలు పూర్తిగా చిన్నాభిన్నం కావటానికి ప్రధానమైన కారణం ఈ వివాహేతర సంబంధాలే. ఈ తరహాలో ఇప్పుడు రాజోలులో జరిగినటువంటి ఈ దారుణ ఘటన కూడా తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. ఒకవైపు తన కూతురు భర్తతో విడిపోయింది, విడాకులు తీసుకుంది, సర్లే మరొక వ్యక్తిని నమ్మింది, తనతో జీవితం గడపాలనుకుంటుంది అని కుటుంబం యాక్సెప్ట్ చేయాలి అనుకున్నప్పటికీ కూడా ఆ వ్యక్తి అప్పటి వరకు అంటే పెళ్లి బంధంతో కాకుండా వివాహేతర సంబంధంతో దగ్గరవుతున్నటువంటి వ్యక్తుల కదలికల గురించి వీళ్ళకు పూర్తి అవగాహన ఉండదు. కేవలం ఆ వయసు కావచ్చు, లేకపోతే ఆలోచన, ఒక తోడు కావాలి, భర్తకు దూరంగా ఉన్నాం కాబట్టి మన జీవితంలో ఇంకొక తోడు కావాలని వెతుక్కునే ప్రయత్నంలో నిజానిజాలు తెలుసుకోలేకపోతున్నారు. వాళ్ళతో మన జీవితంలో ఎంత సేఫ్టీగా ఉంటారు అని కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. సో ఇక్కడ కూడా ప్రియుడు చేతిలో ఒక వివాహిత ఆమె 22 సంవత్సరాల పుష్ప అత్యంత దారుణంగా హత్యకు గురవటం చాలా బాధాకరమైన విషయం. వీరిద్దరి మధ్య తరచుగా జరుగుతున్నటువంటి తగాదాల్లో పుష్ప కుటుంబ సభ్యులపైన కూడా ఈ షేక్ సమ్మా దాడులకు పాల్పడుతున్నాడు. ఈ నేపథ్యంలోనే నిన్న జరిగినటువంటి పుష్ప వాళ్ళ తల్లి అన్నపైన ఆయన గొడవకు దిగటమే కాదు, దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు పుష్ప అడ్డుపడింది. ఈ అడ్డుపడినటువంటి క్రమంలోనే అయ్యో నన్ను నమ్మి వచ్చింది, వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి, తన అలవాటు మార్చుకోవాలి అనే ఆలోచన కాకుండా మద్యం మత్తులో విచక్షణ కోల్పోయినటువంటి షేక్ సమ్మ ఆమె పైన ఛాతి పైన బలంగా కత్తితో పొడిచాడు, కాళ్ళపై కూడా పొడిచాడు. తీవ్ర రక్తస్రావం అవుతూ ఆమె మృతి చెందినటువంటి బాధాకరమైన ఘటన ఇక్కడ మనం చూడొచ్చు. ఈ మధ్య కాలంలో చాలా చాలా ఘటనలు ప్రధాన కారణంగా ఇదే జరుగుతున్నాయి. వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాల వల్లే హత్యా నేరాలు అంతకంతకు పెరుగుతున్నాయి. పోలీసులు కూడా కొన్ని కుటుంబ తగాదాలు ఫ్యామిలీ కౌన్సిలింగ్ల వరకు వెళ్ళినా కూడా, మానసిక నిపుణులు కూడా ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నా కూడా ప్రాక్టికల్లోనికి ఎవరు రావటం లేదు. కేవలం అప్పుడున్నటువంటి పరిస్థితులకి వాళ్ళు లొంగిపోతున్నారు, కానీ ఇలా ప్రాణాలు కూడా పోగొట్టుకుంటారు అని మాత్రం ఎవరు ఊహించలేకపోతున్నారు. ఏదేమైనా ఇప్పుడు పరారీలో ఉన్నటువంటి షేక్ సమ్మా కోసం పోలీసులు గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. సో అతను ఎక్కడికి పారిపోయాడు అనే దానిపై ఇప్పటికే 2 టీంలను కూడా ఫామ్ చేశారు. 2 బృందాలు అతడి కోసం గాలిస్తున్నాయి. సమాచారం ఎవరికైనా తెలిస్తే కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా దారుణాతి దారుణమైన ఘటన జరిగిందని చెప్పుకోవచ్చు.
నమస్కారం అండి, నేను Razole సీఎం మాట్లాడుతున్నాను. బీసావరం విలేజ్ Razole మండలంలో నిన్న నైట్ ఒక మర్డర్ ఒకటి జరిగింది. ఓలేటి పుష్ప అనే ఆమె తన మొదటి భర్త విడిపోయి షేక్ షమ్మీ అనే అతనితో 6 నెలలుగా సహజీవనం చేస్తుంది. అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. నిన్న కూడా అతను బాగా తాగి రావడం వల్ల ఎందుకు తాగి వచ్చామని చెప్పి అనే విషయం మీద చిన్న ఇష్యూ జరిగి గొడవ జరిగింది. అతను ఫుల్గా తాగేసి అతను అమ్మాయి బ్రదర్ మీదను తల్లి మీద అటాక్ చేశాడు. అడ్డుకోవడానికి ఈ అమ్మాయి వెళ్ళింది. ఈ అమ్మాయిని విచక్షణ రహితంగా చెస్ట్ మీదను కాలు మీద పడవడం వల్ల రక్తస్రావం అయ్యి ఆమె అక్కడే చనిపోయింది. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ముద్దాయి ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సపరేట్గా 2 టీమ్స్ పెట్టాము. ముద్దాయిని వెంటనే తొందరలో పట్టుకుంటాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.